Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లో గత వారం రోజులుగా లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలని చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుతున్నారు. వారి అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇదే గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా వైరల్ అవుతుంది. అయితే లోకేష్ బాబు గారి వారసత్వం రాజకీయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక క్లారిటీ ఇచ్చారు. ఆయన ప్రస్తుతం దావోస్ పర్యటనలో ఉన్నారు. అక్కడ ఇండియా టుడే ఆయన్ను ఇంటర్వ్యూ చేసింది. ఈ సందర్భంగా సంబంధించిన రిపోర్టర్ ఆయన్ను ఒక ప్రశ్న అడగడం జరిగింది. లోకేష్ బాబు గారికి వారసత్వం రాజకీయం అప్పగిస్తున్నారా అనే ప్రశ్న ఆయన అడగడంతో ఆయన క్లారిటీగా సమాధానం చెప్పారు. అదేంటంటే, లోకేష్ బాబు గారు నాయకునిగా ఎదగాలంటే ఆయన ప్రతిభపై ఆధారపడి ఉంటుంది. సినిమా ఇండస్ట్రీలో అయినా రాజకీయాల్లో అయినా వారి కుమారులు కానీ బంధువులు కానీ ఎవరైనా రావాలంటే వచ్చినప్పుడు మాత్రమే వారికి కొన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత వారిలో సమర్థత ఉంటే రాజకీయ నాయకుడైనా అవుతాడు, లేదా హీరో అయినా అవుతాడు సినిమా ఇండస్ట్రీలో అయితే. అలాగా వారి ప్రతిభను బట్టి వారు ఎదుగుతారని చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. తండ్రి ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆయన కూడా ఆ స్థాయికి ఎదగాలనుకోవడం తప్పు కాదు. అయితే ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో వారిలో ఖచ్చితంగా ప్రతిభ ఉండాలి అని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారానికి ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా దావోస్ పర్యటనలోనే ఉన్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రి కావాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు, ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే 2024 ఎన్నికలకు ముందు ఆయన చేసిన యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల్లో ఆయన ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. బాగా రాజకీయాలలో రాటుదేలారు. గతంలో లోకేష్ బాబు గారు ఆయన మాట్లాడినప్పుడల్లా ఏదో ఒక వివాదాస్పదం అయ్యేది. అంటే ఆయన తెలుగు మాట్లాడడంలో కొంచెం ఇబ్బంది పడేవారు. తర్వాత ఆయన పాదయాత్ర చేపట్టిన తర్వాత ఇప్పుడు తెలుగు కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఆయన ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ అనేక విమర్శలు కూడా చేస్తున్నారు. ఆ విమర్శలు చేసే సమయంలో కూడా ఆయన ఎక్కడ మాట పొల్లు పానీకుండా మాట్లాడుతున్నారు. బాగా రాజకీయాలపై పట్టు బిగిస్తున్నారు. ఆయనకంటూ గుర్తింపు తెచ్చుకునేదానికి లోకేష్ బాబు గారు చాలా ప్రయత్నాలే చేస్తున్నారు. అయితే ఆయన ఉప ముఖ్యమంత్రి అవుతారా లేదా ముఖ్యమంత్రి అవుతారా? ఈ చర్చ అయితే రాష్ట్రంలో సాగుతుంది. టీడీపీ శ్రేణులు మాత్రం చర్చించుకుంటున్నారు. 2029 ఎన్నికల నాటికి లోకేష్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి అవుతారు లేదా ముఖ్యమంత్రి అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రాబోయే ఎన్నికలకు ఖచ్చితంగా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలోనే తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆయన ఈ 5 సంవత్సరాలలో ఇంకా రాజకీయాలలో రాటుదేలే అవకాశం ఉంటుంది. అందుకే ఆయన తనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునేందుకే రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు నారా లోకేష్ బాబు గారు. ఆయన మీదనే అన్ని ఆధారపడి పనులు జరిగేలా లోకేష్ బాబు గారు వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో ఏది జరగాలన్నా ఆయన చెప్పిన తర్వాతే అది జరుగుతుంది. అలా రాజకీయాలలో తనకంటూ ఒక ముద్ర వేసుకోవడానికి లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయనకు వారసత్వ రాజకీయం చంద్రబాబు గారు ఎప్పుడు అప్పగిస్తారో వేచి చూడాలి.